మనందరికీ ఎంతో ఇష్టమైన పండుగల్లో ఒకటి వచ్చేసింది కదూ, అది మన రక్షాబంధన్. ఇది జస్ట్ ఒక దారం కట్టే పండుగ మాత్రమే కాదు, ఇది మన మధ్య ఉండే ప్రేమను, కేరింగ్ ను గుర్తు చేసుకునే రోజు. ఒక అన్నయ్య తన చెల్లికి నేనున్నాను అని ధైర్యం చెప్పే రోజు. ఒక చెల్లి తన అన్నయ్యకి ప్రేమగా రాఖీ కట్టి తన ఆప్యాయతను చూపే రోజు. చాలా సింపుల్ అనిపిస్తుంది కదా, కానీ ఈ సింపుల్ దారానికి ఎంతో పవర్ ఉంది. ఇది మన బంధాలను మరింత గట్టిగా చేస్తుంది. సో ఈ రక్షాబంధన్ స్పెషల్ ఏంటో, దీని వెనుక ఉన్న మంచి స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. సాంప్రదాయాలను, సంస్కృతిని కాపాడుకునే మన భారతీయ సమాజంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి రక్షాబంధన్. కేవలం ఒక పండుగగా మాత్రమే కాకుండా అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే ఈ వేడుకను దేశవ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. రక్షాబంధన్ వెనుక ఉన్న అసలు ఉద్దేశం రంగుల దారాలు, స్వీట్లు పంచుకోవటం మాత్రమే కాదు, అన్నయ్య తన చెల్లికి జీవితాంతం రక్షణగా ఉంటానని ఇచ్చే మాట, ఆ మాటపై నమ్మకంతో చెల్లెలు అన్నయ్యను గౌరవించే విధానం, ఈ రెండింటినీ బలోపేతం చేసే పండుగ ఇది. మన పురాణాల్లో కూడా రక్షాబంధన్ యొక్క గొప్పతనం గురించి అనేక కథలున్నాయి. ఈ పండుగ మానవ సంబంధాల విలువను, పరస్పర గౌరవాన్ని చాటి చెబుతుంది. అందుకే తరతరాలుగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ రక్షాబంధన్ రోజున దేశవ్యాప్తంగా సోదర బంధం యొక్క ప్రాముఖ్యత మరోసారి రుజువవుతుంది.